నాకు వైష్ణవ భక్తుడు ఒక స్వామినిచ్చి పంపించాడు. ఆయన వైష్ణవ నామాలు పెట్టుకొని వైష్ణవ భక్తుని నాతో పంపించారు. వారిని అమ్మడి పట్టుకొని నేను వస్తూ ఉత్తరకాశి అంటే గంగోత్రి దగ్గర మధ్యలో ఒక పర్వతం మీద తన ఆశ్రమం ఉందట, అక్కడికి తీసుకెళ్లారు. ఏం పర్వాలేదులే, ఇక్కడ సాధన చేసుకో, ఒక ఐదు సంవత్సరాలు చెయ్యి, నేనుంటానుగా అని చెప్తున్నారు. అక్కడ పర్వతాలపైన వైష్ణవ సాధువు దగ్గర సాధన చేసుకొని అలా సాధన చేస్తూ ఆయనే ఈ విశ్వ కాస్మిక్ ఎనర్జీని మన బాడీలోకి ఎలా తెచ్చుకోవాలని తెల్లవారుజామున సూర్య నమస్కారాలు చేస్తూ, చూడండి ఇలా అంటే తెల్లవారుజామున సూర్య నమస్కారాలు చేసినప్పుడు మనము మన దేహము కాస్మిక్ ఎనర్జీగా మారడానికి ఇలా చూడండి లోటస్ లాగా తిప్పుతూ ఇలా ఆయన నాకు ఆ విద్య నేర్పించారు. చూడండి, పెద్ద కష్టమైంది కాదు. సూర్య నమస్కారాలు చేస్తున్నప్పుడు బాడీని రంగు ఇటు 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 ఒక ఆరు సార్లు అటు ఒక ఆరు సార్లు తిప్పాలి. తిప్పిన తర్వాత ధ్యానంలో కూర్చోవడం వల్ల మనము మనం కూర్చున్నప్పుడు ఆ ఎన్నెముక అనేది కొన్ని వంకరలు పాము ఆకారంగా మారుతుందట. వారు చెప్పిన విషయాన్ని మీకు ఈ రహస్యాన్ని ఎప్పుడు చెప్పలేదు. అది చిన్నగా ఉండొచ్చు, మీరు చేసినప్పుడు దాని పవర్ తెలుస్తుంది. ఏదో చెప్పాళ్లే స్వామివారు కాదు, పెద్దలు చెప్పిన మాట చిన్నదైనా అద్భుత ఆనిముత్యం, దాన్ని సాధన చేసుకోవాలి. తర్వాత నిద్రలోని మెలకువగా సాధన చేసే రహస్యాన్ని నేర్పించారు. చూడండి, అక్కడి నుంచి రావడం వల్లే నా మీద కరుణ కలిగి, ఇప్పుడు పిల్లవాడు ఏడ్చాడు అనుకోండి, రే నీకు అరటిపండు ఇస్తాం, రే నీకు చాక్లెట్ ఇస్తాం, నీకెందుకు నువ్వు ఏడవగాకు అంటాం కదా. అలాగే నా బాధని బయటకు పడేయడానికి ఈ విష ఈ రహస్యాలని నాకు నేర్పుతున్నాడు. రాముల వారు బాధపడినప్పుడు వశిష్ఠుల వారు వశిష్ఠ గీత బోధ చేసినట్టుగా ఈ వైష్ణవ సాధువు నాకు అపారమైన జ్ఞానాన్ని, ధ్యాన రహస్యాల్ని, యోగ రహస్యాల్ని ఎన్నో నేర్పించారు. అక్కడే నాకు కే మన అమర్నాథ్ యాత్రలో ఉండ వైష్ణవానంద స్వామి అంటే ఒక పెద్ద యోగి చటాయి మీద గాలిలో వచ్చి నాకు దర్శనమిచ్చారు. ఇదిగో నమస్కరించు, వారే కొన్ని వందల సంవత్సరాలుగా తెలుగునాడు నుంచి పోయి మహాసిద్ధ పురుషుడు హిమాలయాల్లో ఉన్నారు. అది అమర్నాథ్ యాత్ర మంచు కొండల్లో వారు సాధన చేస్తున్నారని నాకు పరిచయం చేశారు. కానీ నాకు ఏమీ కనపడడం లేదు. నేను ఆ గుహల్ని ఎందుకు వదిలాను? ఎందుకంటే అమ్మా అవి ఎంత బాగుంటాయో, ఇదిగో ఇంత విశాలంగా ఉంటుంది, ఇర ఇరవై నాలుగు మంది పట్టే ఒక అద్భుతమైన గుహ. అక్కడ ఒక అక్షయ పాత్ర కూడా ఉంది. దాంట్లో ఆహార పదార్థాలన్నీ వేడివేడిగా ఎప్పుడు సంకల్పిస్తే అప్పుడు వస్తాయి. అలాంటి అద్భుతమైన స్థావరాన్ని వదిలి జగత్తులోకి రావాలనిపిస్తుందా? ఎంతో దుఃఖపడినాను. దానికి కాను వైష్ణవ భక్తుడు నాకు సహకరించాడు. నిద్రలోని మెలకు ఉండే ధ్యానం చేసేది ఎప్పుడైనా మీరు నిద్రించేటప్పుడు ఇది చెప్పుకోవాలట. వారు చెప్పిన విషయాలు మీ అందరికీ మొట్టమొదటిసారి పిరమిడ్ సొసైటీ జ్ఞానవ శక్తివంతమైన ఋషులుగా భావించి ఈ రహస్యాలు మీకు తెలియజేస్తున్నా. మీ అందరూ నాకు ఏదైనా సరే ఎవ్వరికి చెప్పలేదు. అలాంటి ఈ చిన్న చిన్నగానే ఉంటాయి, ఎవ్వరికి చిన్నదే.
ఒకరోజు తేనెపార ఈగల్ని పట్టుకోమని రామాలో ఉంటుంది. మేము తేనెపార ఈగల్ని అలా పట్టుకుంటూ నీకు ఏం హాని చేయను, అది ఒక మంత్రం. గురువులు ఏమి చెప్పినా మంత్రమే, అది అనుభవంలోనిది కాబట్టి. ఇక నిద్రలో మేలుకుండే జ్ఞానాన్ని వారు బోధించారు. అనంతమైన విశ్వమా, అనంతమైన ఆత్మ, నా ఉనికిని నాకు తెలియచేయి. నేను నిద్రిస్తున్నాను అనుకుంటున్నామేవో కాదు, నేను యోగములో నిద్రిస్తున్నానని చెప్పి నిద్రపోయేటప్పుడు ఈ రెండు చిన్ముద్ర వేసుకొని పడుకొని సంకల్పించాలి. మీ మనస్సు ఇక్కడ ఉండాలి. అనంతమైన చక్షువు, అనంతమైన ఆత్మ, నా ఉనికి నేను ఎక్కడి నుంచి వచ్చానో ఆ ఉనికి రహస్యాన్ని, నా ఆత్మ మూలాలను నాకు తెలియచెయ్యి అని చెప్పి సంకల్పాలు చేస్తూ గిన చేస్తే కొంచెం ఆరోగ్యకరంగా నేను చైతన్యాన్ని ఖచ్చితంగా చూడాలనుకునే వాళ్ళు ఇది చేయండి. ఎందుకంటే సూక్ష్మశక్తిలోకి మీ ఆత్మ ప్రవేశిస్తుంది. ఇలా అలా చేయడం జరిగింది. పరమపురుషులు నా యందు కరుణ. ఇక అక్కడి నుంచి నేను కిందికి వచ్చిన తర్వాత గంగాదాస్ త్యాగి, మూడు వేల సంవత్సరాల వయస్సు, అలాంటి మహాత్ములు ఎందరినో సందర్శించాను హిమాలయాల్లో. ఇలా సందర్శిస్తూ అంగిస్తూ ఆ సందర్శన భాగ్యములో ఎన్నో ఎన్నో ఎంతోమంది సిద్ధపురుషులు, ఎంతోమంది చైతన్యమైన సాధకుల్ని కూడా మేము సందర్శించడం జరిగింది. ఇదంతా కూడా హిమాలయ యాత్ర. తర్వాత ఒరిస్సా అడవులలో కొంతకాలం సాధన చేయడం జరిగింది. త్రిలింగస్వామి అని ఒక మహాసిద్ధ పురుషుడు ఒరిస్సా అడవుల్లో డెబ్బై సంవత్సరాలు తపస్సు చేశారు. వారి దగ్గర కొంతకాలం సాధన చేయడం జరిగింది. మిత్రులారా, అపారమైన జ్ఞానచక్షు మీ యందు ఉదయించాలంటే మీకు ఉండాల్సింది గురువు మీద, గురువు మాట మీద పూర్ణ విశ్వాసం. చాలామంది పత్రీజీ మాస్టరు దేహముతో కాదు, వారు చైతన్యం నుంచి మనల్ని గైడ్ చేస్తున్నారు. మీరు గుర్తించాలి. మీ అందరూ కలిసికట్టుగా ఒకే గురువు. మీరు ఎంతమంది మాస్టర్స్ అయినా కండి, పత్రీజీ మాస్టరే మాకు పరమమయ పరమ అద్భుతమైన బ్రహ్మర్షి గురూజీ అని మీ హృదయాలు విశ్వసించాలి. ఎందుకు ఈ మాట తదేకంగా చెప్తున్నా అంటే, నేను గమనించాను చాలామందిలో అహమేవ గురుహు, నేనే గురువుననే భావాలు కొంతమందికి ఉదయిస్తున్నాయి. నా భవతి, మీరు గురువులు కావచ్చు కానీ జ్ఞానము కాదు. జ్ఞానము గురువు ఒకడే, కానీ అపారమైన జ్ఞానముతో పూర్ణ చైతన్యమైన గురువు ఇంకెంత గొప్పవాడు, ఆయనే బ్రహ్మర్షి పత్రిజీ. వారి నుంచి వారి నుంచి మనము పొందిన జ్ఞానమును మనము పొందాలి, అలా మనము పయనించాలి. ఇలా హిమాలయాల్లో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఎంతోమంది ఆ కమండలము దండం ఏమైపోయింది అంటే, మిత్రులారా మీకు ఇంకో రెండు రహస్యాలు, అవి అభూత కల్పనలుగా ఉండొచ్చు కానీ ప్రమాణాలు ఉన్నాయి.
నాకు గతకాలంలో కొంచెం కోప స్వభావం ఉండేది. అంటే ఎవరిని తగలనిచ్చేవాడిని కాదు, తగిలితే కోపం, హే దూరం జరగండి అనేవాడిని. అదొక్కటే, ఎందుకంటే ఎవరిని మామూలు భౌతిక దేహాలను తగలనిచ్చేవాడిని కాదు. దానివల్ల ఒకసారి నదిలో స్నానం చేసి వచ్చినప్పుడు అది అహంకారమే, సూర్య భగవాను చూసే తొందరగా బయటికి రా అని పిలిచాను సూర్యుడిని. చూడండి ఎంత అహంకారమో, సూర్యుడిని మేఘాల నుంచి తొందరగా బయటికి రా, నాకు చలి వస్తుంది. చూడండి ఎంత శక్తి నాకు వచ్చిందో అనేసరికి ఎమ్మడే మేఘాలు చీల్చుకొని సూర్యుడు వచ్చాడు ఒకానొక కాలంలో. దానికి మా గురు పరంపర పెద్ద గురువు గారు అరిచి, నీకు ఈ కమండాలు దండలు ఇచ్చినందుకే కదా నీకు ఇంత అహంకారము, ఇంత పవిత్రమైన ఇవి అవలి జోషిమఠ్ పర్వతాల్లో పెట్టేయి, ఇప్పుడు నీకు ఇలాంటి సంబంధము లేదని చెప్పి జోషి అవలి పర్వతాల్లో, హిమాలయాల జోషిమఠ్ అవలి పర్వతాల్లో పెట్టేయాల్సి వచ్చింది. లేకపోతే నా దగ్గర అవి ఉన్నంతకాలం అహంకారం, ఆ నీళ్లు పోసుకుంటే చాలు ఇంకా విశ్వామిత్రుడే పెద్ద కమండలం, దాంట్లో అన్నీ వచ్చేస్తాయి, చాప ఎక్కడికి కావాలంటే అక్కడికి గాల్లో వెళ్ళిపోయేవాడిని. ఇంక ఎంత అహంకారం ఉంటుంది. అవన్నీ పోయి సాధారణ మనుషుల్లో జ్ఞానం పంచురా ఒరే బ్రష్ ఏదో అని నన్ను పంపించేశారు. ఎంత బాధ, ఎంత కరుణ. లేకపోతే నాకు అసలు నేను ఎందుకమ్మా, మీరు ఎప్పుడైనా సరే కొంతమందిని మీలో కూడా ఎవరున్నా ఎంతమంది నాతో నడుస్తారో తెలియదు కానీ, అంటే గురువు పత్రిజే ఎప్పుడైనా అనుకోకుండా మేము హిమాలయాలకు వెళ్ళినప్పుడు మాతో మీరు రావాలి అంటే ఇవన్నిటికీ మీకు చాలా వరకు దగ్గరగా చూపిస్తాను. అప్పుడు ఓహో, సిద్ధయోగి చెప్పిన ప్రతి మాటలో సత్యం ఉంది, ప్రతి సత్యమే మాట్లాడు అంటే మీకు తెలియాలి. అప్పుడు ఓహో ఎంత బాధపడి ఉంటారో స్వామి, అమ్మ అక్కడి నుంచి కింద పన్నానమ్మా, ఇదిగో ఈ కాలు ఎలా అయింది, అబ్బా ఎంత కష్టపడినారు స్వామి. గంగాదాస్ త్యాగి దగ్గరికి పర్వతాలు లేనప్పుడు అలా జరిగింది. ఎంత వాళ్ళు ఎమ్మడే నాకు కట్లు కట్టి బాగా చేశారు. అందుకని మిత్రులారా, ఈ ఈ ఇది ఉపన్యాసాలు కాదు, ఎందుకంటే ఎంతోమంది ఉపన్యాసాలు చెప్పింటారు. ఇవన్నీ మా ఆత్మలో మేము రమింపబడి ఎంతో సాధన చేసే అనుభవాలు మీకు పంచుకోవాలి. మీరందరూ స్వస్తి ముక్తి పొందాలి, సమస్త చైతన్య ఆత్మలు మీకు తోడు కలగాలి, సిద్ధాత్మలు మీతో పయనించాలి. సిద్ధాశ్రమ రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మీరు ధ్యాన ముద్రలో పద్మాకార ముద్ర వేయాలి. ఇది సిద్ధాశ్రమానికి సంబంధించిన ఒక అద్భుత రహస్యం. ఇది పద్మ అంటే కరెక్ట్గా పద్మలాగా రావాలి అంటే ఇది చెప్పకూడదు, కానీ రామానుజులు చెప్పారు, పెద్ద పెద్ద గురువులు చెప్పారు. రహస్యాన్ని ఎన్నాళ్ళు రహస్యంగా ఉంచుతాం? ఇక ఇప్పుడు మీకు చెప్పాల్సింది అనిపించింది కాబట్టి ఇది చెప్పేశా. ఏమైనా కానీ నన్ను పెద్దలు గురువులు అరిచినా పర్వాలేదు, ఇది చూడడానికి చిన్నగానే ఉండొచ్చు, మీరు మీరు చెయ్యండి, అయితే సాధన బాగా చేసిన వాళ్ళకి ఇది కనెక్ట్ అవుతుంది. ఒక టెలిఫోన్ వైర్స్ లాగా మనం కనెక్ట్ అవుతూ ఉన్నామనుకో, ఏదో ఒక రోజు జ్వాలాకులు, కుతోమి, పెద్ద పెద్ద గొప్ప గొప్ప ఆత్మలు మనకు సందర్శిస్తాయి. ఇలా పత్రిజీ మాస్టర్ సభలో ఈ రహస్యాన్ని చెప్పి మీ అందరికీ మంచి జరగాలి, మీ ఆత్మలన్నీ ఋషులు కావాలి. మీ అందరూ ఋషులు అయిపోయారు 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 అయిపోయారు. కానీ ఇంకా మీలో ఎక్కడో మూలాల్లో ఉంటాయి కదా, ఆ మూలాల్లో ఉన్నాయి కూడా తొలగిపోవాలి. అంటే మనం సిద్ధాత్మలతో ధ్యానములో మంచి పరిమితి సాధించాలి. ఎక్కువ సాధన ముక్కు కొణాల మీద పెట్టి ఆత్మ సందర్శనాన్ని పొందండి. భవతు సర్వమంగళాం. సర్వే జనా సుఖినో భవంతు.